For more videos subscribe to Chandu vlogies. ఈ వీడియోకి పెద్ద లైక్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే రోజంతా పనిచేయచ్చు కానీ ఈ ఇడ్లీలకి దోశలకి పప్పు నానబెట్టడానికి వచ్చేటప్పుడు బద్ధకం మామూలుగా ఉండదు. అరే ఇడ్లీ ప్రీమిక్స్ ఏమైనా దొరుకుతుందా అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎన్ని వీడియోస్ ఉన్నాయి అంటే అందరూ సఫర్ అవుతున్నారు. ఇది ఖచ్చితంగా చేయాల్సిన ప్రాసెస్, ఎందుకంటే ఇంట్లో ఉండేవాళ్ళు కాకుండా ఈ జాబులకి వెళ్ళే వాళ్ళు అస్సలు టైం ఉండదు ఈ పప్పులు నానబెట్టడానికి. అయ్యో మళ్ళీ నానబెట్టలేదే అని మళ్ళీ ఇంకొక బయట తినేయడం అలా ఏదో చేస్తూ ఉంటాం, లేకపోతే ఏ బ్రెడ్డో జామో తినేస్తాము. ఇలా కాకుండా ఇది చాలా ఈజీ ప్రాసెస్, కానీ కొంచెం ట్రిక్స్ ఉన్నాయి. చిన్న టిప్స్ ఫాలో అవుతే మన లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా ఒక గ్లాస్ తీసుకోండి, ఎక్కువ పిండి కావాలంటే పెద్ద గ్లాస్ తీసుకుంటే బెటర్. ఒక గ్లాస్ మినప్పప్పుకి పావు గ్లాస్ సగ్గుబియ్యం, పావు గ్లాస్ అటుకులు, హాఫ్ స్పూన్ మెంతులు. కానీ ఈ ప్రాసెస్లో అటుకులు వాష్ చేయలేము, సగ్గుబియ్యం మినప్పప్పు మనం వాష్ చేసుకోగలం. అలా వాష్ చేసినట్టయితే అవి ఒకసారి వాష్ చేసి ఎండలో బాగా ఎండబెట్టిన తర్వాత వాటిని ఇలా ఫ్రైకి వేయాలి. ఫ్రై అంటే జస్ట్ వేడిగా ఉన్నప్పుడు దించేయాలి, ఎక్కువసేపు ఇలా వేడి చేయకూడదు. ఇంకా ఈ ప్రాసెస్లో మనకి నానబెట్టినప్పుడు వచ్చే క్వాంటిటీ ఎక్కువ, ఇలా చేసేటప్పుడు కొంచెం తక్కువ పిండి వస్తుంది, అదొకటి డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా ఇడ్లీలకు వస్తే మధ్యాహ్నం పూట ఒకవేళ పిండి నానబెట్టామనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి మంచిగా పులుస్తుంది, ఇడ్లీ సాఫ్ట్ వస్తుంది. అదే మనం గాబరగా నైట్ నానబెడితే కొంచెం హార్డ్ వస్తుంది. ఇంకా మధ్యాహ్నం నానబెట్టేది బాగా పులిసి బాగా ఎక్కువ క్వాంటిటీలా పులుస్తుంది అనమాట, అంటే ఎక్కువ రైజ్ అవుతుంది పిండి. నేను ఆ డిఫరెన్స్ కూడా చూశాను. గుర్తుంటే మధ్యాహ్నం నానబెట్టేస్తే బెస్ట్. పౌడర్ ఫ్రిడ్జ్లో ఉంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుందట, బయట ఉంటే ఒక వన్ మంత్లో కొంచెం పురుగు అది రావచ్చు. కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీస్లో మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదే మనం దోశలకు కూడా వాడుకోవచ్చు. ఒక కప్పు మినప్పప్పుకి మూడు కప్పులు రవ్వ వేసాను. దోశలకైతే మూడు కప్పులు బియ్యం వేయాలి. ఆ బియ్యం కూడా సేమ్ ఇలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే రోస్ట్ అంటే మళ్ళీ సేమ్ వేడయ్యే వరకు చేశాక దించేస్తే సరిపోతుంది. దాన్ని ఒక మూడు కప్పులు ఈ మినపప్పులో యాడ్ చేసి మిక్సీ పట్టేయడమే. కానీ ఇది కొంచెం బరగ్గా ఉంటుంది ఇడ్లీ పిండి. దోశ పిండి బాగా ఫైన్ పౌడర్లో చేయాలి. ఇంకా మిల్లీకి ఇస్తే ఇంకా బెటర్, లేదా ఇంట్లోనే మనం జల్లించుకుంటే మంచి ఫైన్ పౌడర్ లాగా వస్తుంది. సో దోశ కొంచెం ఎక్కువ ప్రాసెస్ కాబట్టి నేను ఇడ్లీ మాత్రమే ట్రై చేశాను. ఇడ్లీ అయితే నేను సాటిస్ఫైడ్, చాలా బాగా వచ్చాయి. ఒకేసారి మామూలుగా నానబెట్టిన పిండి ఇంకా ఇది ట్రై చేశాను అనమాట. రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే అదే హార్డ్ అనమాట, చిన్న హార్డ్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే అది నేను నైట్ నానబెట్టబట్టి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ నేను ఆఫ్టర్నూన్ నానబెట్టింది, మళ్ళీ ఈ ముందు మనం నానబెట్టినప్పుడు పిండి అది ఆ రుబ్బు రెండు కలిపి ఇడ్లీలు పెడితే రెండు ఈక్వల్గా వచ్చాయి, అసలు డిఫరెన్స్ తెలియలేదు. కాబట్టి మధ్యాహ్నం నానబెట్టుకుంటే సూపర్ అనమాట. ఇందులో మనం కావాలంటే రాగి పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, అదొక హెల్దీ ఇడ్లీ అయిపోతుంది అప్పుడు. ఇదే మేము పునుకులు కూడా ట్రై చేసాము. పునుకుల్లో కొంచెం గోధుమ పిండి వేయమన్నారు, కానీ మేము మైదా పిండి వేసాం. గోధుమ పిండి ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, మైదా పిండి ఇంకా కొంచెం పెరుగు ఒకవేళ పులకపోతే పెరుగు తర్వాత సోడా వేసాము. పునుకులు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. అంతే, ఇంత ఈజీ సొల్యూషన్. మనం టూర్స్కి గట్రా వెళ్ళేటప్పుడు కూడా ఈ పిండి పట్టుకెళ్ళిపోయి అక్కడ రూమ్లోనే మనం నానబెట్టేస్తే మనం వచ్చేటప్పటికి ఇడ్లీ పిండి అయిపోతుంది. పిల్లలకు కూడా బయట ఫుడ్ ఇచ్చామని కాకుండా ఇదే చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చాలా ఈజీగా ఉంది. నేనైతే మాత్రం ఈసారి ఇడ్లీ పిండి ఇలాగే చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మా అత్తయ్యకి చెప్పకుండా ట్రై చేశాను. ఆవిడకి డిఫరెన్స్ అడిగాను అనమాట, ఇడ్లీకి దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే రెండు సేమ్గా ఉన్నాయని చెప్పారు. ఓకే, ఇంకా టెస్ట్ పాస్ అయిపోయిందనమాట. ఇంకా జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి, ఇంకా ఏదైనా బిజీగా ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకోండి. బయట ఆ ఇడ్లీలో వేసే సోడా బదులు మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటే మనకి టైము సేవ్ అవుతుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇంకా నూకతో కాకుండా కొంతమంది ఇడ్లీ రైస్తో చేసుకుంటారు, అది కూడా ఆప్షనల్ ఉంది. కానీ ఆ ఇడ్లీ రైస్ కూడా మనం వేరేగా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలట. కాబట్టి అది పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇంకా ఎందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.